కన్నపేట నియోజకవర్గం కానివ్వండి రామచంద్రపేట నియోజకవర్గం కానివ్వండి పెద్ద నియోజకవర్గాలు ఈ నియోజకవర్గంలో ఒక ప్రజాభక్షకుడు ఒక నీతి మాలిన వ్యక్తి ప్రజలను మోసం చేసి గత ముప్పై సంవత్సరాలుగా వాళ్ళ మీద జీవిస్తూ ఉన్నాడు వాళ్ళ మీద బతుకుతున్నాడు వాళ్ళ రక్తం పీడించి తెల్లాడు అటువంటి వ్యక్తిని రెండు వేల పంతొమ్మిదిలో రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు లాగి తంతే మెండపేట వచ్చారు ఈరోజు మెండపేటలు ఈడ్చి చందాం ఈడ్చి తంతే మళ్ళీ రామచంద్రపురం వద్దామంటే మా సోదరుడు సుభాష్ కత్తి అట్టం పెట్టి కూర్చున్నాడు ఇక్కడ దొరికితే ఏంటో చూపిస్తాడు సమయాన్ని బట్టి ప్రజలకు ఏం చేయాలో చూపించగల శక్తి మంత్రి సుభాష్ అదేవిధంగా మెండపేట నియోజకవర్గంలో జోగేశ్వర గారి చేతిలో చిత్తుగా పరాజయం ఫాలో అవుతాను జగన్మోహన్ రెడ్డి గులక రాయితో డ్రామా మొదలెడితే ఈ పనికి రాళ్ళ డ్రామా మొదలెట్టాడు నిన్న కొడుకు కార్ని కొట్టేశాం ముంగోటి కొట్టేశాం నలుగురు ఇతర పోలీస్ ఆఫీసర్ని అడ్డం పెట్టుకుని మా స్థానికంగా సిఏని సీఏని అడ్డం పెట్టుకుని తప్పుడు కేసులు పెట్టడం ఆ మీద ఆ కేసులన్నిటిని కూడా ఈరోజు కోర్టు వారు నిశ్చితంగా పరిశీలించి న్యాయం మా పక్షాన ఉంది కాబట్టి కోర్టు వారు దయ మాకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా రాబోయే రోజుల్లో రామచంద్రపురం నియోజకవర్గంలో అతను దోచుకున్న దోపిడీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి కులకరాయి డ్రామా నుంచి ఇతను రకరకాల డ్రామాలు పెట్టి కులాన్ని ఆటోమేటిక్ పొత్తుకుతున్నాడు ఈరోజు కూడా నేను రామచంద్రపురంలో మెండపేటలో మేదో దాడి అంటే దాన్ని కాపులు దాడికి అని చెప్పుకుంటా ఉన్నాడు అతను మాట్లాడితే కులం లేకపోతే బతకలేడు కులం లేకపోతే ఒక్కడు కూడా అతను కులం పేరుతో బతికే అటువంటి వ్యక్తిని రామచంద్రపురం నియోజకవర్గం ప్రజలు మెండపేట నియోజకవర్గం ప్రజలు సార్ నిన్న గ్యాస్ కూర్మిలి గ్రామంలో నాకు మెజారిటీ రాకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటారని చెప్పాడు ఖచ్చితంగా కూర్మిల్లి గ్రామంలో వెయ్యి ఓట్ల పై మెజార్టీ మేము కొట్టబోతా ఉన్నాను రాజకీయ ఇదంటే మీ అందరూ పాత్రికేయమి మిత్రులు అతను అందరు అతని గురించి మీ అందరికీ తెలిసిన విషయం అతను మాట మీద నిలబడే వ్యక్తి కాదు మీ అందరికీ తెలుసు రేపు జూన్ నాలుగో తారీఖున రామచంద్రపురం నియోజకవర్గంలో పట్టిన దరిద్రాన్ని ఏ రకంగా అయితే వదిరించుకున్నారో ఇప్పుడు సోదరుడు సుభాష్ ఆ మిగిలిన శేషాన్ని కూడా కోసి తీసాడు మెండపేటలో మొత్తం కూడా మేము గుండు కొరికి ప్రజలు అతను దళితులకు శిరోమండం కేసు శిక్ష పడిన వ్యక్తి మెండపేటలో శిరోమండం చేసి పంపించబోతాను నేను మాత్రం ఎదవండం చేసి ఊరేగించాడు దయచేసి మీ రామచంద్రపురం అందరూ కూడా నేను అటువంటి పనికి అటువంటి పనికిమాల పనికిమాల రాజకీయాలు చేస్తాడు పనికి మారిన వ్యక్తులను ఆటోమేటిక్గా రాజకీయం చేస్తాడు మా నియోజకవర్గంలో గోండాల్ని వాళ్ళని వేలు వేసుకుని తిరుగుతూ ఉన్నాడు అటువంటి వ్యక్తి ఇంకా రాజకీయాల నుంచి శాశ్వత దూరం ఉన్నాం రాబోయే రెండు వేల జూన్ నాలుగో తారీఖు నాడు సుభాష్ గారు దాదాపు ముప్పై నలభై వేల మెజార్టీ దగ్గర విజయం సాధించిపోతూ ఉన్నారు అలాగే బెండపేట నియోజకవర్గంలో జోగేశ్వర గారు అద్భుతమైన మెజార్టీ దాదాపు నలభై వేల పైన మెజార్టీ రెండు కూడా ఎనభై వేల మెజార్టీ రాబోతుంది నియోజకవర్గాలు కాబట్టి రాత్రి వెంటపేట నియోజకవర్గంలో మీరు పోలింగ్ సార్ చూసింటారు దాదాపు ఎనభై ఆరు శాతం పైన జరిగిపోయింది అద్భుతమైన ఏ బూత్కి వెళ్ళినా అతను పలకరి పలకరించే నాది ఉండేది ఏదో గొడవ పెట్టుకోలేదు చెప్పి ఉదయం నుంచి తిరుగుతూ ఉన్నాడు మేము అతనే కవించలేదు గొడవ పెట్టుకోలేదు మా రోడ్లు ఉన్న చోట అతనే కారు ఆగి దమ్ముండి రండి రాని పిలిచారు తప్ప ఎవ్వరూ కూడా అతను జోలు పోలేదు అతని పట్ల తప్పుగా ప్రవర్తించలేదు ఈరోజు కోర్టులో అదే చెప్పారు మా దగ్గర ఒక ఆయుధం లేదు ఒక వెళ్ళం లేదు ఏం లేదంటే అని మర్డర్ కేసు పెట్టేసి అటువంటిది అటువంటి వ్యక్తుల్ని అటువంటి వ్యక్తుల్ని వెంటనే మీరు అతను తప్పుడు కేసు పెట్టడం తప్ప మేము అతని మీద ఎటువంటి దాడి చేయలేదు అతని పాత్రలు అక్కడే బాగాలు కొట్టినాయి ఎటువంటి అతను కేసు పెట్టిన వ్యక్తి మీరు తప్పకుండా జూన్ నాలుగో తారీఖున అద్భుతమైన రామచంద్రపురం మెండపాటి నియోజకవర్గంలో శని దరిద్రాన్ని గురించిపోతున్న ఇద్దరు జోగేశ్వర గారికి సుభాష్కు కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు